శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ కల్తీ ఘటన నిరసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా శనివారం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై ఎనిమిదో డివిజన్ సీనియర్ జనసేన పార్టీ నాయకులు వేమిన నాగరాజు వారి కమిటీ ఆధ్వర్యంలో చిట్టినగర్ సెంటర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నూట పదకొండు కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి, జనసేన మహిళా నేత తిరుపతి అనుషాలు పాల్గొని ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి ఏడుకొండల వెంక వెంకటస్వామి క్షమించు స్వామి అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీటీడీ కల్తీ లడ్డు వ్యవహారం చాలా బాధాకరమన్నారు. దీనికి తమ అధినేత పవన్ కళ్యాణ్ పదకొండు రోజులుగా ప్రాయశ్చిత దీక్షను చేపట్టారని తెలిపారు. పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు తామంతా మద్దతు తెలుపుతూ పూజలు చేస్తున్నామని వివరించారు. కార్యక్రమంలో జనసేన నేతలు తిరుపతి సురేష్, భోగవల్లి నరేష్, సగురుపిళ్ళ సీను, ఇల్లా భాస్కరు, నాగోతి సురేష్, దింటి నాని, దుక్కా సాంబ, ఆవుల ఆనంద్, దాచిన జగదీష్, పేసా విజయ్, కొల్లు సీను, సిర అనూష, సింగంశెట్టి రాము, మాడుగుల రాజు, బెవర రుద్రయ్య, కోరాడ శివరాం, రాణి వెంకటేష్, పైలా నాగరాజ్, తమ్మిన వెంకటేష్ మరియు డివిజన్ అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప మంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డీ కల్తీ జరగడం చాలా బాధాకరంగా భావిస్తూ పదకొండు రోజులు ప్రాయశ్చిత దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ దీక్షకి మద్దతుగా ఈ రోజు నలభై ఎనిమిదో డివిజన్ సీనియర్ నాయకులు వేవిన్ నాగరాజు గారు అలాగే వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చిట్టినగర్ లో వేంచేసి వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజ పూజలు నిర్వహించి అలాగే నూట పదకొండు కొబ్బరికాయలు కొట్టి వేడుకొండలవాడ వెంకటరమణ క్షమించు స్వామి క్షమించు అని చెప్పి నినాదాలతో ఈ రోజు వేడుకొండల స్వామిని వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పశ్చిమ నియోజకవర్గం నుంచి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా వేడుకొండల వాడిని కోరుకోవడం జరుగుతుంది. ఇంతటి బాధాకర విషయం చాలా బాధగా ఉంది. స్వామి క్షమించు స్వామి అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా
పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా లడ్డూలో పంది నెయ్యి వేయడం వల్ల అది విమర్శకు గురవడం వల్ల మా పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ దీక్షగా తీసుకోవడం వల్ల మేము మా నలభై ఎనిమిదో డివిజన్ నుంచి జనసేన తరఫున ఏడుకొండల వారి వెంకటరమణకి మా బాధను వెలిపుచ్చుకొని ఇక్కడ ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతుగా నలభై ఎనిమిదో డివిజన్ జనసేన పార్టీ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతుగా కొబ్బరికాయలు కొడతాం, అలాగే స్వామివారికి పూజలు నిర్వహించడం, అనేక కార్యక్రమాలు చేపట్టారు. జగన్ చేసిన అపచారం ఊరికినే పోదని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్క హిందువు కూడా బయటకు వచ్చి అనేక రకాలుగా వాళ్ళ బాధని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనబడుతుంది. అదేవిధంగా దేశం మొత్తం కూడా హిందువులందరూ బయటకు వచ్చి అనేక ధర్నాలు చేశారు. కానీ దీనికి జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక హిందువులకి క్షమాపణ చెప్పడం కానీ ఎటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎటువంటి ప్రకటన ఎంతవరకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నిన్న అనేక నాటకాలు ఆడాడు. కాసేపు కాలినడకని అన్నాడు, కాసేపు దర్శనానికి వస్తున్నా అన్నాడు, కాసేపు బస చేసి తర్వాత తర్వాత రోజు దర్శనం అన్నాడు, కాసేపు కూటమి ప్రభుత్వం నా మీద దాడికి ప్రయత్నం చేస్తుందని చెప్పి అనేక రకాల నాటకాలు ఆడుతూ హిందూ మతం మీద విశ్వాసం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఒప్పుకున్న పరిస్థితి అయితే నిన్న కనపడతా ఉంది. దీని మీద ప్రతి ఒక్క స్వామీజీ గాని హిందువులు గాని అందరూ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నువ్వు దర్శనానికి వెళ్ళన్నారు. ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం అనేది నిన్న ఆపలేదు. కూటమి ప్రభుత్వం ఒకటే నిర్ణయం తీసుకుంది, దర్శనానికి వెళ్ళడం అంటే మనకు సంబంధం లేదంది. టీటీడీ కానీ అదేవిధంగా స్వామీజీలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్ను డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళమన్నారు. కానీ నీకు హిందూ మతం మీద విశ్వాసం లేదు కాబట్టి డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు. నువ్వు గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి నువ్వు పట్టు వస్త్రాలు సమర్పించావు. అంతేగాని ఏ రోజున ప్రతిపక్షంలో కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ నీ భార్యను తీసుకోవడా నువ్వు తీసుకుని కూడా గుడికి వెళ్ళలేదు. ఎప్పుడైనా వెళ్ళిందంటే ఒక్కసారి నీ మీ వైఎస్ఆర్సీపీ పేజీలో పెట్టండి, మీరందరూ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ వచ్చి మాకు చూపించండి. దీనికి తప్పకుండా గుణపాఠం ఆల్రెడీ చూపించారు. ఇంకా ఇంకా దారుణంగా పాతాళానికి వెళ్ళిపోయే రోజులు తొందరలోనే ఉన్నాయని చెప్పి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.